Hi friends, welcome to గోదావరి వంటలు. ఈరోజు మనం మునగాకుతో బిర్యానీ తయారు చేయడం ఎలాగో తెలుసుకుందాం.
కొంచెం ఒక చెట్టు.
మునగాకు బిర్యానీకి కావలసిన పదార్థాలు ఏమిటంటే మునగాకు, పసుపు, నూనె, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటాలు, క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాల్టు, గరం మసాలా పొడి. తర్వాత బియ్యాన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగి వార్చి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి మునగాకుని కొంచెం సేపు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టుకుని నూనె పోసి ఆ నూనె వేడెక్కాక బిర్యానీ దినుసులన్నీ కూడా వేసి ఇలా వేయించుకోవాలి. అప్పుడు పచ్చిమిర్చి వేసి ఇలా వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేయాలి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసి ఇలా కలుపుకోవాలి. అప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేయాలి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం తీసుకున్న బియ్యానికి ఎంత కొలత అయితే తీసుకున్నామో ఆ కొలతన్నర ఒకటిన్నర నీరు పోసి రుచికి తగిన సాల్ట్ వేసి తర్వాత కొత్తిమీర కూడా చల్లి బాగా కలుపుకోవాలి. అప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు ఆగితే ఇలా ఎసరు కాగుతుంది. ఎసరు కాగాక లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు ఆ ఎసట్లో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు ఆగితే ఎసరు కాగుతుంది. అప్పుడు కడిగి వాడ్చి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని పోసి బాగా కలపాలి. తరువాత కొద్దిగా గరం మసాలా పొడి చల్లి గరిటెతో బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత రెండు విజిల్స్ వచ్చే వరకు ఆ బిర్యానీని ఉడికించుకోవాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి, నెయ్యి కనుక మీకు అందుబాటులో ఉంటే రెండు స్పూన్లు ఆ బిర్యానీలో బాగా కలుపుకోవాలి. ఇలా అన్నమాట. నెయ్యి అంతా బాగా కలిసాక తరువాత కొంచెం కొత్తిమీర కూడా చల్లి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, munaga aku biryany రెడీ అయ్యింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే గోదావరి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.